హాయ్ అండి, నిన్న పోలీసులు వచ్చారు కదా, ఎవరు అమర్దీప్ అండ్ అర్జున్ అంబటి. వీళ్ళు వచ్చాక కొద్ది కొద్దినే మనకు చూపించారు కదా, తర్వాత చూపించారు అక్కడ అదే వ్యాన్ లాస్ట్ ఇయర్ సీజన్ సెవెన్లో వ్యాన్లో కూర్చొని కూర్చోబెట్టి ఒక్కొక్కరిని ఇంటరాగేట్ చేస్తారు కదా, ఈసారి కూడా అదే తీసుకొచ్చి మళ్ళీ ఇంటరాగేట్ చేశారంట. ఆ ఇంటరాగేట్ చేసినప్పుడే ఒక్కొక్కరికి హింట్స్, ఇన్పుట్స్, అవుట్పుట్స్ అన్నీ వచ్చేసినండి. అయితే ఇక్కడ ఇంకా మిడ్ నైట్ డిస్కషన్ ఏంటంటే ఇమాన్యుయల్ అండ్ సాయి మాధురి, మీ అమ్మకు కొంచెం చెప్పండి, ఎవరైనా చూపియండిరా అన్నట్టుగా, ఏంటి ప్రతిదీ కంటెంట్ అయినా మిడ్ వీక్ ఎలిమినేట్ అయిపోతే హౌస్ సపోర్ట్తోనే కదా వచ్చింది. ఇప్పుడు హౌస్లో ఎవ్వరికి సంజన అంటే నచ్చట్లేదు, ఎందుకంటే కావాలని గొడవ పెట్టుకుంటుంది. ఇక్కడ దివ్య కూడా ఒక పాయింట్ అంటుంది, చూడు లాస్ట్ వీక్ ఒక గొడవ కూడా పెట్టుకోలేదు, ఈ వీక్ కావాలని అది సన్ తన వర్క్ కాని దగ్గర మరీ వచ్చి పెట్టిందంటే నామినేషన్స్లో ఉంటే ఒకలాగా బిహేవ్ చేస్తుంది, నామినేషన్స్ లేకపోతే ఇంకోలాగా చేస్తుంది. అవతలది తప్పు అని ట్రిగ్గర్ చేసేటట్టుగా రెచ్చగొట్టేటట్టుగా మాట్లాడటంలో సంజన గారు తోపు. సంజన గారు ఉండాల్సిన క్యాండిడేటే, ఎందుకంటే ఆ రేంజ్లో కంటెంట్ కూడా వస్తుంది. రమ్య డిమాండ్ డిస్కషన్ ఇక్కడ, నువ్వు నన్ను తమ్ముడు అని అలా పిలవకు, ఏదో మన ఇద్దరం మంచిగా మాట్లాడుతూ క్లోజ్గా ఉందాము, అసలు ఏంటి అనేది జనాల్లో క్యూరియాసిటీ ఉండాలి, ఆడియన్స్కి మనం ఏంది మన మధ్యన ఏం బాండింగ్ అని ఉండాలి అని అనేది ఒక క్యూరియాసిటీగా ఉండాలనుకుంటున్నాను. అసలు ఈ డిమాన్ ఏం ఆలోచిస్తున్నాడో అర్థం కావట్లేదు, అది చెత్త ఫేక్ గే ఫేక్ బాండింగ్ కోసం ఎవడు అంత క్యూరియాసిటీగా ఉంటాడు, అది అర్థమవుతలేదు. మొత్తానికి రీతుకు సాయి ఈ శ్రీనివాస్కి ఎలిమినేషన్ భయం అయితే పట్టేసింది. సాయి శ్రీనివాస్ అనవసరంగా ఒక మంచి బంగారం లాంటి బాతుగుడ్డును వదిలినట్టే తన చేతుల ఇమ్యూనిటీని పెట్టుకొని ఎప్పుడో వాడదామని చెప్పి ఈ వీక్ అనవసరంగా డేంజర్ జోన్లోకి వచ్చాడు. ఎందుకంటే తను చాలా రిస్క్లో ఉన్నాడు. ఈసారి ఎలిమినేషన్లో కూడా కొంచెం ట్విస్ట్ ఉండేటట్టుగానే ఉంది, అది వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఇతను సేవ్ అవుతాడా కాదనేది తెలియాలి. రాము అయితే నేనేం భయపడను అంటున్నాడు. అంటే రెండుసార్లు డేంజర్ జోన్కి వచ్చేసరికి ధైర్యం వచ్చిందా, లేకపోతే వెళ్ళిపోయినా పర్లేదు అనుకుంటున్నాడా, లేకపోతే వెళ్ళను అనుకుంటున్నాడా, ఏదనేది చూడాలి. అక్కడ ఇన్పుట్స్ వచ్చినాక తనూజ ఇమాన్యుల్ డిస్కషను, నా గేమ్ బాగుంది కాకపోతే నీతో చేసిన కామెడీ కంటెంట్ కూడా బాగుంది, అది మిస్ అయిందని చెప్తున్నారు అని అని ప్రతి ఒక్కరు నీ చేతిలో హ్యాండ్ పెట్టి మరి నాకు ఇది చెప్తున్నారు అని తనూజ అంటుంది. అయితే ఇమాన్యుల్ కూడా ఏమంటున్నాడంటే, ఇమాన్యుల్ కూడా తెలిసింది తనూజనే మంచి టాప్లో ఉంది, ఈ వీక్ చేసింది తను నెగిటివ్గా బయటికి వెళ్ళింది అనే విషయం ఇమాన్యుల్కి మే తలకెక్కేసింది. అసలు ఇంకా దాని నుంచి బయటికి వచ్చే రాలేకపోతున్నాడు, మస్తు ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతున్నాడు. ఏంటి నేను అంత నెగిటివ్ అయిపోయింది, ఏమైంది ఏమైంది, నేను నిన్ను నామినేట్ చేయాలని అనుకోలేదు, వాడు చేస్తా అన్నాడు కదా, వాడు చెప్పే పాయింట్స్ ఏంటనేది నేను చెప్పాలనుకున్నా అని అంటాడు. అయితే ఇక్కడ రీతుతోను కూడా చాలాసేపు డిస్కషన్ చేస్తుంటాడు ఇమాన్యుల్. సింపుల్ అండి, ఇక్కడ ఏం చెప్తాడంటే నేనే కావాలని నామినేట్ చేయాలనుకున్నా, కళ్యాణ్కి పాయింట్స్ లేకుండా నేనే చేపిస్తున్నా అని తనుజ అనుకుంటుందంటే, సరే తను తప్పుగా అనుకుందో ఎలా అనుకుందో, నువ్వేం నువ్వు కళ్యాణ్ ఏం డిస్కషన్ చేశారో వీకెండ్లో నాకు సార్ వీడియో చూపిస్తారు కదా, అప్పుడు అర్థమవుతుంది కదా, అప్పటి వరకు ఓపిక పట్టంటే అప్పుడు అలాగా అర్థమవుతుంది. కానీ ఈ లోపు ఇప్పటి వరకు అసలు ఏమైపోతుందో బయట ఏమైపోయిందో నాకు అర్థం కావట్లేదు. నేను ఇంత ఆడినా ఇంత చేసినా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంకా ఏం చేస్తామో, ఇక్కడ నా ఒక్కనే కదా, నేను అక్కడికి నా వంతు నేను కంటెంట్ని జనరేట్ చేస్తున్నా కూడా ఇంకా కామెడీ సరిపోవట్లేదు అంటున్నారు. నాకు అర్థమవుతుంది, నేనే కొంతమందికి జాక్ అంటే నేనే హైప్ ఇచ్చాను, నేనే చాలామందిని లేపి పక్కన పెట్టినట్టున్నా, అనవసరంగా నా వల్ల వాళ్ళకి స్క్రీన్ స్పేస్ దొరికిందని ఇమ్మాన్యుయల్ అనుకుంటుండు. కానీ ఇక్కడ ఇమ్మాన్యుయల్ కామెడీ వల్ల తనుజకు హైపు రాలేదు, బాండింగ్స్ వల్ల హైపు రాలేదు. ఈ రెండు బాండింగ్ వల్ల ఇంకా నెగిటివ్ అయిపోయింది ఆమెకు. ఆల్రెడీ తను ఒక సీరియల్ ఆర్టిస్ట్ కాబట్టి ఫ్యాన్ బేస్ బాగుంది, తన క్యూట్ మూమెంట్స్ చాలామందికి నచ్చుతుంది. ఒక లే చాలామంది ఆ అమ్మాయిని స్వతహాగా ముందుగా కూడా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతేకాని కేవలం ఇమ్మాన్యువల్ ఇమ్మాన్యుయల్ వల్లనే తనుజకు హైప్ వచ్చింది అని అనుకోవడం ఇమ్మాన్యుయల్ మిస్టేక్ అది. రమ్య డిమాండ్ డిస్కషన్ నీ గురించి ఏం చెప్పారనంటే నేను ఆడేది ఆట అనుకుంటున్నా, అదే కాదు ఇంకా నేను వేరే ఆట ఆడుతున్నాను కూడా ఇంకోలాగా చెప్పారంట. నిజమే అండి, ఇక్కడ డిమాండ్ ఫిజికల్ టాస్క్ నిన్న మడ్ టాస్క్ కూడా ఎంత బాగా ఆడాడు. తను పెట్టిన ఆ ఎఫర్ట్స్ ఆ టాస్క్ అదంతా ఆడియన్స్లో కనెక్ట్ అవ్వకపోవడానికి ఈ పులిహోర కలపడమే రీజను. ఇది తప్పించుకుంటే చాలా బాగుంటుంది. అయితే సంజన ఇక్కడ సుమన్ని తొక్కల కెప్టెన్ అన్నది అది అన్నది కదా, అలా అన్న నేను అలా అనలేదు, తొక్క తీసేలాగా ఉండాలి కెప్టెన్ అని అన్నాను, అలా అంటే నేను తప్పు ఒప్పుకుంటానన్నది. కానీ ఇవి అంటది అనలేదని అంటది, ఇవి రెండు రకాలుగా మాట్లాడుతుంది. తనుజ కళ్యాణ్ ఇమాన్యుల్ డిస్కషన్. ఇమాన్యుల్ అంటే నేను కెప్టెన్ కానేమో, వచ్చిన లక్ష్మీదేవిని నేనే బయటికి పంపించాను, నేను కానంటే కళ్యాణ్ అంటే అది కూడా మంచిదే కదా అన్న, కెప్టెన్ కావాలని ప్రతి వీక్ బాగా గేమ్ ఆడతావు, నువ్వేందో ప్రూవ్ చేసుకోవడానికి నీకు మంచి ఛాన్స్ వస్తున్నట్టే కదా అన్న అని కళ్యాణ్ అంటాడు. గౌరవ్ రమ్యకి రాముకి చెప్తున్నాడు, అసలు మనీ ఎందుకు అప్పుడే ఇచ్చారు, మీరు ఎందుకు అప్పుడే గివప్ ఇస్తున్నారు, ఈ వీక్ మీరు నామినేషన్స్లో ఉన్నారు, మీకు అది అర్థం అవుతుందో కొంచెం ఆలోచించుకోండి అని చెప్తున్నాడు. గౌరవ్ని రీతు అడిగితే రీతు రీతు దగ్గర గౌరవ్ చెప్తున్నాడు, నువ్వు డిమాండ్ అడుగు అని, ఆహా మీ ఫ్రెండ్ తనుజ దగ్గర హై అమౌంట్ ఉంది కదా తనని అడుగు హెల్ప్ చేస్తుందేమో అని. అయితే అదే మాట ఇక్కడ వచ్చి రీతు తనుజతోనా అంటే నువ్వు కొంచెం బుర్ర పెట్టి ఆలోచించు, డీమాన్ ఆల్రెడీ రెండుసార్లు కెప్టెన్ అయ్యాడు, ఒకసారి నువ్వే దగ్గరుండి మరీ గెలిపించినావు, నువ్వు తనని అడుగు, డబ్బులు అడగడంలో తప్పేం లేదు కదా హెల్ప్ చేస్తాడు అని అడుగుతుంది. తర్వాత రీతు ఇమాన్యుల్ చాలాసేపు డిస్కషన్ చేస్తారు ఒక్కొక్క కంటెస్టెంట్స్ గురించి. అసలు సుమన్ అన్న ఏం ఆడుతున్నాడు టాప్ ఫైవ్లో అంటుంటే నాకు షాకింగ్ అనిపిస్తుంది, తనుజ మాత్రం పక్కా విన్నర్ అనేది వాళ్ళకి అర్థమైపోయింది. అయితే ఇక్కడ ఇమాన్యుల్ ఏం ఫీల్ అవుతున్నాడు అంటే నా వల్లనే కొంతమందికి హైప్ ఇచ్చానని చెప్పి ఫీల్ అవుతున్నాడు. రీతు కూడా కళ్యాణ్కి నేనే స్కోప్ ఇచ్చానంటే అక్కడి నుంచి తనకి బాగా ఉందంట గేము, ఎందుకంటే ఫ్రెండ్స్ అయి నమ్మి కూడా మోసం చేశారని అక్కడ నేనే అనవసరంగా జాక్ ఇచ్చానని ఫీల్ అవుతున్నారు. వీళ్ళందరూ హౌస్ మేట్స్ గురించి పక్కాగా డిస్కస్ చేస్తున్నారు. ఇమాన్యుల్ ఇప్పుడు నేను ఏం చేయాలి అనే ఆలోచనలో పడి అనవసరంగా తన గేమ్ ఎక్కడ మిస్లీడ్ చేసుకుంటాడేమో అనిపిస్తుందండి. ఈ ఓవర్ ఇన్పుట్స్ రాకుండా ఉంటేనే బాగుండు. తనుజకు కాన్ఫిడెన్స్ బాగా వచ్చిందండి, అందుకే చాలా కాన్ఫిడెంట్గా ఆడుతుంది. ఎవ్వరు బాండింగ్ ఎవ్వరు మాట్లాడ మాట్లాడుకున్న నాకు సంబంధం లేదన్నట్టుగా ఉంది. రీతుకైతే కొంచెం ఎలిమినేషన్ భయం అయితే ఉంది. ఇక ఇమ్మాన్యుయల్ తనుజ తను పెట్టుకోడు, కళ్యాణ్ కూడా పెట్టుకోడు, వీళ్ళ మధ్య మళ్ళీ బాండింగ్ స్టార్ట్ అవుతుందేమో. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్త అప్డేట్ అండి, కొత్త కెప్టెన్ ఇమ్మాన్యుయల్ అయ్యాడు ఈసారి, మరి పర్మనెంట్గా ఉంటాడో చూద్దాం.